వీడియో వచ్చేసి సాంబార్. సాంబార్కి ఎన్ని వెజిటేబుల్స్ కట్ చేస్తాం చూడండి. సాంబార్లోకి చింతపండు, ఇవి వచ్చేసి స్టోర్ బియ్యం. స్టోర్ బియ్యం దేనికో తర్వాత చూపిస్తా. కొద్దిగానే బియ్యం. ఇవి వచ్చేసి సాంబార్ కోసం వెయిటింగ్, విజిల్ కోసం. ఇది వచ్చేసి తాగడానికి టీ. టీ ఎలా పెట్టానో చెప్పాలి. చాలా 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 స్ట్రాంగ్గా పెట్టుకుంటా, సూపర్ ఉంటుంది. ఒక్కసారి తాగితే చాలు. ఓకే, విజిల్ వింటారా? సాంబార్ పొడికి జీలకర్ర ఆవాలు ఫస్ట్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందో లేదో హీట్ అయింది. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు. కరివేపాకు ఎర్రగైన తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా మెత్తగా అయిన తర్వాత అప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ వేసేస్తున్నాం. ఫస్ట్ ఆలుగడ్డ, తర్వాత క్యారెట్, తర్వాత దొండకాయ, 2 మిర్చీలు, అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ వంకాయ. అన్నీ బాగా కలిపి ఉప్పు వేసి ఇప్పుడు కొద్దిగా దానిలోకి సరిపడా ఉప్పు, ఇక్కడంతా పసుపు. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. బాగా కలిపాను, మూత పెట్టుకుందాం 5 మినిట్స్. ఇప్పుడు మగ్గిపోయినాయి. మనము పప్పు 3 విజిల్స్ వేసిన తర్వాత అంతా పప్పు ఎనిపి పెట్టుకున్నాం నీట్గా. ఇప్పుడు ఫ్రై చేసుకునేటివన్నీ మనం దాంట్లో వేసేసుకుందాం. ఇంట్లో తయారు చేసిన సాంబార్ పొడి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మన హోమ్ ఫుడ్లో ఇవన్నీ ఉన్నాయి రెసిపీస్. మీకు కావాలి అంటే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సాంబార్ పొడి వేసేసుకుందాం. ఇంకా కారమే అవసరం లేదు, ఇదే 2 స్పూన్స్ వేసుకుంటే చాలు. కలర్ కూడా చూడండి, కలుపుదాము. చిట్టిక్కడంతా ఇంగువ, లాస్ట్కు చింతపండు రసం వేసుకుందాము. సాంబార్ స్మెల్ సూపర్ సూపర్ వస్తుంది. లాస్ట్కు చిన్న బెల్లం ముక్క, ఇంకా కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే రెడీ సాంబార్. అంత బెల్లం వేసారు కానీ వద్దు వద్దు వద్దు, చిన్న ముక్క వేసుకుంది, ఓకేనా? ఇంకా ఇప్పుడు మనం రాగి సంగటికి వెళ్దాం. ఇప్పుడు మనం రైస్ పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి రాగి సంకటి చేస్తున్నాం. చాలా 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 బాగుంటుంది సాంబారు. లాస్ట్కు కొత్తిమీర.
ఇప్పుడు కలిపేసుకుందాం. ఎంత చిక్కగా వచ్చింది చూడు. ఏంటండి, మన ఇంటి సాంబార్ పొడి కదా, మళ్ళీ ఇలానే ఉంటుంది చిక్కగా. ఎంత మంచి స్మెల్ వస్తుందో సాంబార్. మీకు కావాలా? అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. సాంబార్ పొడి ఉన్నాయి, మన హోమ్ ఫుడ్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఓకేనా, సాంబార్ రెడీ. తెడ్డు బదులు మనం స్టిక్ అన్నం బాగా మెత్తగా చేసుకోవాలి ఫస్ట్. ఇలా కలుపుతూ ఉంటే మెత్తగా అవుతుంది. అందుకే స్టోర్ బియ్యం అయితే మనకు రేషన్ బియ్యం అయితే చాలా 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 బాగుంటుంది. తినడానికి కూడా రేషన్ బియ్యం చాలా మంచిదంట తెలుసా. మనం ఊరికేనైనా సోనా మసూరి పెట్టారనుకుంటాం, కానీ ఇవి తొందరగా కడుపు నిండుతుంది, చాలా మంచిది. సాంబార్ అన్నానికి, పెరుగన్నానికి, ఇంకా ఇట్లా రాగి ముద్దకి, మనం ఇంకా జంతికలు, నెయ్యి అన్నం ఎంత మెత్తగా అయిపోతుందో, మెత్తగా కావాలి, ఇంకా కావాలి. ఇప్పుడు సిమ్ములో పెట్టి ఒక్క గ్లాస్ రాగపిండి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత కలపకుండా జస్ట్ ఇలా మూత పెడదాం. ఒక్క 5 మినిట్స్ ఆగి మూత తెరుద్దాం. కొద్దిగా కలుపుకుందాం, ఉంటలు లేకుండా నిదానంగా. దండిగా అయితే కింద పెట్టుకొని మనం తిప్పుకోవాలి. ఇది కొద్దిగానే కాబట్టి కొద్దిగానే బియ్యం వేసుకుంటే ఇది ఎంత అయింది చూడండి. ఇలా తిప్పుకుంటూ కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసిన, ఫస్ట్ వేయడం మర్చిపోయాను, ఇప్పుడు కూడా కరుగుతుందిలేండి. బా చెయ్యని వస్తుంది కలుపుతుంటే తెలుసా. కానీ ఇంత టేస్టీది తినాలి అంటే హెల్దీ రెసిపీ కదా, చాలా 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 మంచిది కదా, కలపాల్సిందే. వీక్లీ వారానికి ఒక్కసారైనా కంపల్సరీ చేసుకోండి. రాగి పిండి చాలా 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 మంచిది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగుదాం. రాగి సంకటి సూపర్
సూపర్.
అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామా?